భోజన పంక్తిలో నుండి లేచి తన వస్త్రము అవతల పెట్టివేసి యొక్క తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొనియున్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. యేసుక్రీస్తు తన శిష్యులైన వారందరినీ కూడా వారి పాదములు కడుగ ఆరంభించాడు. వారి పాదములు కడగడాన్ని ఆరంభించాడు యేసుక్రీస్తు. మరి ఒక పనివాడు ఒక యజమానికి సేవ చేయడం అనేది సర్వసాధారణమైంది. The wonderful thing is that Jesus not only express that he will love everybody. యేసుక్రీస్తు అందరినీ నేను ప్రేమిస్తాను, అందరినీ ప్రేమించుటకే నేను వచ్చాను, అంతం వరకు నేను ప్రేమిస్తాను అని చెప్పిన వాడుగా మాత్రమే కాక దానిని వెను వెంటనే క్రియలలో చూపించిన వాడే యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం రెండవ వచనంలోనే వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను అన్న వాక్యాన్ని మనం చూస్తున్నాం. The wonderful thing is that యేసయ్య ప్రేమను మాటల్లోనే కాదు, ఇక్కడ అపోస్తులైన యోహాను ఆ వాక్యాన్ని వ్రాసిన వెంటనే యాక్షన్ అని అంటే ఎలా ఉంటుందో ఆ విధంగా వాక్యాన్ని వ్రాసిన వెంటనే యేసుక్రీస్తు యాక్షన్లోకి దిగాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూపించే ఒక క్రియలో ఉన్నాడు యేసయ్య. 1వ వచనం 3వ వచనం ద్వారా మనం ఒక విషయం తెలుసుకున్నాము. యేసయ్య అన్ని విషయాలు ముందే ఎరిగిన వాడై ఉన్నాడు. అన్నిటినీ ముందే ఎరిగిన వాడు అంటే ఇక్కడ సందర్భానుసారంగా గనక మనము ఆలోచించగలిగితే యూదా ఇస్కరియోతు తన శిష్యులందరిలో ఒకడుగా ఉండగా ఈ యూదా ఇస్కరియోతు తనను అప్పగించుటకే వచ్చాడు అని తెలుసుకున్నా సరే యేసయ్య యూదా ఇస్కరియోతు పాదములు కడుగుటకు కూడా వెనుకాడలేదు. ఈ యూదా ఇస్కరియోతు ఫేజ్ అయిపోయిన తరువాత శిష్యులలో ప్రథముడు అనబడేడి సీమోను పేతురు కూడా కొంత సమయంలో తనతో పాటు మిగిలిన శిష్యులందరూ కూడా కొంత సమయంలో ఆయన ఎవరో మేము ఎరుగము, ఆయనను మేము చూచిన వారము కాము. యేసు ఎవరు అని అంటారు అని తెలిసినా కూడా యేసయ్య పేతురు మిగిలిన శిష్యులందరి పాదాలు కడిగాడు. What a wonderful God he is. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. యూదా ఇస్కరియోతు ఏం చేయబోతున్నాడో తెలిసినా వాని పాదములు యేసయ్య కడిగాడు. శిష్యులు ఏం చేయబోతున్నారో తెలిసినా వారి పాదములు యేసయ్య కడిగాడు. మనము ఏం చేయబోతున్నామో తెలిసినా మన పాదములు కడిగేంతగా ఆయన ప్రేమ మన పట్ల కురిపిస్తూనే ఉన్నాడు మన యేసుక్రీస్తు. మనం ఏం చేస్తామో అన్న దాన్ని బట్టి ఆయన ప్రేమను ఆపుకునేవాడు కాదు యేసుక్రీస్తు. ఇవన్నీ ఎరిగి, యూదా ఇస్కరియోతు గురించి ఎరిగి, శిష్యులందరి గురించి ఎరిగి, ఇంకా మిగిలిన ఎవరైనా సరే ఏం చేస్తారో అవన్నీ ఎరిగి కూడా ఆయన ప్రేమను మాత్రమే కనుపరిచాడు. ఇక్కడ ఈ అత్యున్నతమైన ప్రేమలో అత్యున్నతమైన తగ్గింపును మనము చూస్తూ ఉన్నాము. యేసయ్య ప్రేమ ఎంత గొప్పది అంటే ఎవ్వరూ కనపరచినటువంటి తగ్గింపును, దీనత్వాన్ని ఇక్కడ యేసుక్రీస్తు కనపరిచాడు. కాబట్టే ఎవరైనా ఎవరి పాదములైనా కడగడానికి ఇష్టపడతారా? అది అక్కడ ఏమైనా బెనిఫిట్ ఉంటుందేమో అని ఏమైనా చేస్తారేమో, కానీ ఉన్నతమైన వాడు వచ్చి నీచమైన వాని పాదములు కడగడం అన్నది ఎక్కడ ఉండదు. యేసుక్రీస్తు బోధ ఒకవైపు కాదు, ఆయన క్రియలు వేరే వైపు కాదు. ఆయన బోధ ఏ వైపు ఉందో క్రియలు కూడా అటే ఉన్నాయి. ఆయన ఏం మాట్లాడతాడో అదే చేసేవాడే యేసయ్య. ఎన్నోసార్లు ఆయన ప్రేమను గురించి ఆయన వివరించాడు, బోధించాడు. ఈ ఒక్క ఇన్సిడెంట్లోనే ఆయన ప్రేమ ఎంత గొప్పదో అందరి కళ్ళకు కట్టే విధముగా ఒక గ్రాఫికల్ ఇమేజరీని యేసుక్రీస్తు అందరి మధ్యలో క్రియేట్ చేశాడు ఈ యొక్క ఇన్సిడెంట్ ద్వారా. ఇంకేమైనా చేసిండొచ్చు, కానీ ఆయన ప్రేమ ఎంత గొప్పదో అలాగే ఆయన ఎంత దీనుడుగా ఉన్నాడో, అనగా ఎంత తగ్గింపు కలిగిన ప్రేమామయుడో అందరికీ తెలియపరచడానికి. అంటే ఇది అందరూ తెలుసుకోవడం అన్నది తర్వాత రెస్పాన్స్గా ఉండొచ్చేమో, కానీ మొదటిగా ఆయన అంత ప్రేమమయుడై ఉన్నాడు, అంత తగ్గింపు కలిగిన వాడై ఉన్నాడు అన్నది సత్యము. కాబట్టే అది ఆయన క్రియ రూపంలో తన శిష్యుల ఎడల కనుపరిచాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం గనక ఆలోచించగలిగితే ఇది ఆయన ఒక పిక్చర్గా మనకు వివరించేందుకు, అనేక మందికి తెలిసేందుకు ఈ యొక్క సందర్భం మనకు దోహదపడుతుంది. యేసుక్రీస్తు ఏమన్నాడు? ఎవరైనా గొప్పగా అవ్వాలి అంటే పరిచర్య చేయాలి. ఇంకా గొప్పగా ఉండాలి అంటే నీవు దాసునికి మించిన పరిచర్య చేయి, దీనుడైపో, తగ్గింపుతో ఉండు, ఉన్నతమైన తగ్గింపుతో ఉండు. ఆయన చెప్పడం కాదు, ఆయనే చేస్తూ ఉన్నాడు. నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. హల్లెలూయా. I'm a minister, I came to minister. పరిచర్య చేయుటకే నేను వచ్చా అన్న యేసు ఇప్పుడు ఆయన పై బట్ట ఎందుకు తీశాడు తెలుసా? It is a symbolic for a slave to clean the master's feet in that manner. ఒక బానిస లేదంటే ఇంట్లో నీచాతి నీచంగా ఎంచబడే ఒక పని మనిషి, ఆ పని మనిషి తన యజమాని పాదములు తొడవాలి, కడగాలి అంటే తన పైబట్టను తీసి క్రింద పెట్టి ఇంకేదైనా ఉంటే దాన్ని నడుముకి కట్టుకొని చాలా శ్రద్ధతో భయభక్తులతో వారి పాదాలు క్లీన్ చేయాలి, కడిగేది జరిగేది. యేసుక్రీస్తు ఎగ్జాక్ట్లీ అదే చేశాడు. తన పైబట్టను తీసి పక్కకు పెట్టి తన శిష్యుల పాదాలను ఆయన ఒక తువాలు తీసుకున్నాడు. ఆయన తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఆయన ప్రతి ఒక్కరి పాదములు కడుగునారంభించాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. What a wonderful God we have. Is there anybody like him? నేను దేవుడను అనబడే ఎవరైనా ఇలాంటి చేశారా? ఇలాంటి కార్యం ఉందా అసలు? ఇలాంటి క్రియ అసలు నేను ప్రేమిస్తున్నా అని ఎవడైనా చెప్పాడా? లేదు. అట్లీస్ట్ మీకు నేను సేవ చేస్తా రండి అన్నాడా? ఆయనే రంగంలోకి దిగి ఆయనే శిష్యులను లైన్లో కూర్చోబెట్టి ఆయనే ప్రతి ఒక్కరి పాదములు కడుగునారంభించాడు. ప్రతి ఒక్కరి పాదములు కడిగి ఆయన ప్రేమ ఎంత గొప్పదో చాటి చెప్పాడు యేసుక్రీస్తు.